వారు చెడిపోయిన వారికి అసహ్య కార్యముగా చేయుదురు. చెడిపోయిన వారికి ఏం చేస్తారండి? అసహ్య కార్యముకు చేయుదురు. మేలు చేయని వాడు ఒక్కడే లేడు. చెడిపోయిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మేలు చేస్తలేదు, మేలు చేస్తలేదు అంటే, నీ మేలు నీకు రావాలంటే, నీ కష్టం నీకు మేలు దొరకాలంటే, నీ జాబు నీకు మేలు దొరికినట్లంటే, ఎక్కడ ఏ జాబ్ ప్రయత్నం చేస్తున్నావు, ఎక్కడ నువ్వు ఏది పని చేస్తున్నావు, ఎక్కడ నువ్వు ఏది పట్టుకుని దేవుణ్ణి విశ్వాసించే మార్గములో నువ్వు రయ్యి పగల కష్టపడు, అదే నీకు మేలు. నీ ఓపికతోనే రయ్యి పగల కష్టపడి దేవుని స్తుతిస్తే నీకు అంత శక్తిని ఇస్తాడు. అదే కొన్ని గడియలు మార్చిన తర్వాత, కొన్ని మరి సంవత్సరాలు గడిచిన తర్వాత నీకు మేలు చేసిన వాడు ఉంటాడండి. మేలు చేసేవాడు నా ప్రభు ఒక్కడే. మేలుకి మేలు చేసేవాడు, చేసినవాడు ఆయనే. మనుషులు కీడు చేయొచ్చు, కానీ దేవుడు కీడు చేయడు.